మనం ఏదైనా తినటానికి ముందే నీళ్లను బాగా త్రాగేసి తర్వాత తినటం మంచిది. అనేక లాభాలుంటాయి. మొట్టమొదటి లాభం ఏంటంటే, తినటానికి ముందు నీళ్లు తాగేసినందువల్ల ఖాళీ కడుపు మీద ఉంటుంది కాబట్టి నీళ్లు వెంటనే బ్లడ్లోకి వెళ్ళిపోతాయి. ఇది ఒక లాభం. బ్లడ్లోకి వెళ్ళి బాడీలో వాటర్ రిజర్వ్ అంతటిని చక్కగా పెంచేసేసి పొట్టా ప్రేగుల అంచులకు కూడా, జిగురు పొరలకు కూడా నీటి శాతం బాగా పుష్కలంగా లభిస్తుంది. కాబట్టి పొట్టా ప్రేగుల అంచుల్లో జిగురు బాగా ఊరి ఎసిడిటీ, మంటలు లాంటి అల్సర్స్ లాంటి రాకుండా రక్షణ కలిగించడానికి, ముందు తాగే నీళ్లు మన రక్తంలో బాగా, కణాల్లో బాగా ఉండి బాడీకి మంచి కూలింగ్ ఇచ్చి ఎండ నుంచి, వాతావరణ పరిస్థితుల నుంచి కాపాడటానికి ఇది బాగా ఉపయోగపడుతుంది. ముందు నీళ్లు తాగటం వల్ల అసలు వేడి చేయటం అనే సమస్య ఎప్పుడూ ఉండదు. కాబట్టి భోజనం చేయటానికి ముందే నీళ్లు తాగండి, తర్వాతే తినండి. బ్రేక్ఫాస్ట్ చేయటానికి ముందే నీళ్లు బాగా తాగండి, తర్వాత బ్రేక్ఫాస్ట్ చేయండి. ఈవినింగ్ నీళ్లు తాగండి, తర్వాత డిన్నర్ తినండి.